Okay. Hi hi guys, నేను చేసిన హోంవర్క్లలో ఇప్పటి వరకు అంటే జనాలు చెప్పింది రెండు మూడిట్లో ఏది నాకు నచ్చితే, ఏది నాకు నిజం అనిపిస్తే అదే మీ ముందు పెట్టేవాడిని. ఫస్ట్ టైం నాకు నచ్చింది, నాకు నిజం అనిపించింది కూడా కొంచెం మాడిఫై చేసి చెప్తున్నాను. యాక్చువల్లీ ఈ ఇంటిని మీరు ఇంతకు ముందు కూడా చూశారు, ఇప్పుడు కూడా చూస్తున్నారు. ఈ ఇంటికి నేను ఎందుకు వచ్చాను అంటే అంటే నేను చెప్పాను కదా కొన్ని మాడిఫై అంటే కొన్ని మార్చి చెప్తున్నాను. ఈ ఇంట్లో ఒక డైరీ అయితే ఉందంట. ఆ డైరీని అంటే మొట్టమొదటిసారిగా ఎవరు చూశారంటే వేరే సంబడి పర్సన్స్, అంటే నాకు తెలిసిన వాళ్ళు లేదంటే నా సబ్స్క్రైబర్స్, నా ఫ్రెండ్స్ అనుకోండి. వాళ్ళు వచ్చేసి ఆ ఇంట్లో ఏదో సమ్ మద్యపానం తీసుకుంటున్నప్పుడు వాళ్ళకు ఆ డైరీ వాళ్ళ కంటి కంటిలో అయితే పడింది. ఆ డైరీ ఏంటబ్బా ఇట్లుందని చెప్పేసి ఆ డైరీ పట్టుకొని దాన్ని ఏదో కొంచెం ఓపెన్ చేసి చూడడము, చదవడము చేశారంట. ఆ చదవడం చేసిన తర్వాత దీంట్లో పారానార్మల్ యాక్టివిటీస్, అదే ఆత్మలు ఏదన్నా ఉంటే వాటి రియాక్షన్ అయితే జరుగుతుంది కదా, అలాంటివి అయితే జరిగాయని చెప్పి నాకు తెలిసింది, వాళ్ళు నాకు చెప్పారు. సో ఆ తర్వాత ఓ ఓకే అలాగనా, అలా ఉంటుందా అని చెప్పేసి నేను ఆ డైరీని చూద్దాము, ఆ డైరీలో ఏం రాసింది, ఆ డైరీ పట్టుకుంటే ఎందుకు ఈ ఇంట్లో విచిత్ర శబ్దాలు, ఆ ఏడుపులు వస్తాయి అనేది నేను తెలుసుకుందాం అని చెప్పేసి లాస్ట్ టైం నేను ప్రతాప్ అయితే వచ్చాను. ఈసారి నేను సోలోగా వచ్చాను. అండ్ చూద్దాం ఆ డైరీ కనపడితే కనుక మీకు కూడా చూపిస్తాను. ఆ డైరీ చదివితే ఏమైతుందో చూద్దాం. జస్ట్ ఇది రూమరా నిజమా అనేది తెలుసుకునే దానికైతే వచ్చాను. ఇక్కడ ఎటువంటి అంతేగాని మరో ఎటువంటి చెడు ఉద్దేశంతో అయితే రాలేదు. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళంతా దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్ కిందనే చూడండి.
సో వాళ్ళు ఆ పుస్తకం కోసమే చనిపోయారా, అదే వాళ్ళు ఏదైనా చేస్తూ దాంట్లో రాసి పెట్టుకున్నారా అనేది ఇంక మీ దానికి చెప్తున్నాను. నా నోట్తో ఆ వర్డ్ రాకూడదు. Like a notes, like a diary, like a ఆత్మకథ ఇలాంటిది ఏదో ఒక పుస్తకం ఈ ఇంట్లో ఉంది. సో గైస్, మధ్యలో వీడియో అంటే మధ్యలో కాదు, మీకు వీడియో మధ్యలో ఉంటుంది. నేను మాత్రం కెమెరా ఆఫ్ చేసి కాసేపు అదంతా తిరుగుకొని ఇదంతా వచ్చాను. ఇడికి వచ్చి లాస్ట్ టైం మనం ఆ గదిలో చూసాం కదా, ఆడికి వెళ్ళి ఇడికి వస్తుంటే ఎవరో నాకు రా రా అంటున్నారు. సో లోపలికి వెళ్ళి చూద్దాం ఎవరు రమ్మంటున్నారు. అండ్ లాస్ట్ వీడియోలో ఇది డోర్ ఓపెన్ లేదు. నేను ఇందాక అంటే నాకు ఏదో డౌట్ వచ్చి ఇది కొంచెం ఓపెన్ చేశాను, don't feel. Hello, ఇక్కడ ఎవరైనా నన్ను గమనిస్తున్నారా? లిటిల్ బ్లడ్ ఎవరో నా చుట్టూ తిరిగినట్టుంది.
బాగా గమనించి వినండి. అక్కడ పోయొచ్చు, అక్కడ ఎవరు లేరు, కానీ అక్కడి నుంచే సౌండ్ వస్తుంది. హలో, ఆ గదిలో ఎవరైనా ఉన్నారా? మీరు నన్ను నాకు కనపడగలుగుతారా? హలో, వెళ్ళి చూద్దామా? ఇక్కడ ఎవరన్నా ఉంటే నా కంటికి కనపడగలుగుతారా? నేను ఇక్కడికి మీకోసమే వచ్చాను. హలో, సో పదకొండు కావాల్సింది, ఇప్పుడు తొమ్మిదిన్నర టైం చూపించాను కదా. సో ఓకే, అప్పుడు తొమ్మిదిన్నర టైం చూపించాను కదా. యాక్చువల్లీ తొమ్మిదిన్నరకు వచ్చి పదకొండు ఇరవై అయింది, ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇక్కడ ఎవరున్నారో ఏంటో. హలో, ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు ఎవరన్నా ఉంటే నాతో మాట్లాడవచ్చు. ఏం చెక్క, మీరు చాలా ఇయర్స్ నుంచి ఎవరితో మాట్లాడినట్టు లేరు. మీ దెబ్బకి ఎవరు ఇక్కడ రావట్లేదు అండ్ రానివ్వట్లేదు కూడా లేదు. మీరు మాట్లాడితే నాతో మాట్లాడండి. నా పేరు విహారీ, ఆలోచించుకోండి, నేను మీకోసం వచ్చాను. మీరు ఓకే అంటే మీరు ఓకే అంటే కాసేపు మాట్లాడుకొని వెళ్ళిపోతా.
మీరందరూ వీడియో చూస్తున్న వాళ్ళు అనుకోవచ్చు, మనోడు ఎవరిని పిలుస్తున్నారు, ఏం ఎవరు సౌండ్ చేస్తున్నారు అని. అక్కడ ఆ మూమెంట్లో అలాంటి సౌండ్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు వీడియో రికార్డులు అయితే కన్నా ఏం లేదు, విపరీతమైన ఏడుపులా లేదంటే ఏదన్నా బాధపడే శబ్దాలు అయితే వినిపించాయి. ఈ దయ్యాలు ఏడిపించేవాళ్ళు, దయ్యాలతో మాట్లాడేవాళ్ళు ఎలా మాట్లాడతారో ఏమో, వాళ్ళు ఉన్న చోటుకే దయ్యాలు వచ్చేస్తాయి వాళ్ళు పిలిస్తే. మేమేమో ఆత్మలు ఉన్న చోటుకి వచ్చినా కూడా మా దగ్గర రావట్లేదు. How how మేమేమన్నా అపచారం చేసామా? అండ్ ఆల్ పవర్స్ ఉన్న గాడ్స్. అండ్ చాలామంది ఇంట్లో ఫోటోలు ఉన్నాయి కదా, అవి ఎందుకు, సారీ ఆత్మలు ఎందుకు ఉన్నాయి అవి అన్నారు. నాకేం తెలుసు అన్న, నేనేమన్నా తెచ్చి వదిలేనా ఇక్కడ? వాళ్ళు బయట అంటున్నారు ఉన్నారని, సొంత వాళ్ళు ఉన్నా అంటున్నారు ఉన్నారని. ఆ ఫోటో ఉంటే ఇంకా వీడియోలో నాకేదో మార్క్ వస్తుంది అని చెప్పేసి నేను తీసేసి వీడియో చేయనా? నాకంత అంత ధైర్యం లేదు. దేవుణ్ణి నేను ఎలాంటి వస్తువునైనా పట్టుకుంటా ఉంటా, మీరు చూస్తుంటారు వీడియోలో. ఇలాంటి దేవుని ఫోటోలో పట్టుకొని ఆ ప్లేస్ని మనం తొలగించే అంత సీన్ నాకు లేదు. సో ఉన్నది ఉన్నట్టుగా చూపించడమే నాకు వస్తుంది, అంతే కదా. ఏమంటారు? ధైర్యం లేదని ఎందుకన్నానంటే దయ్యంతో క్యాజువల్గా ఫ్రెండ్లీగా ఉండగలుగుతాం, దైవంతో అదొక భక్తిలా మనం తెగించకూడదు. సౌండ్ వచ్చింది. హలో హలో, పైన ఎవరు? హలో అంటే ఇందాక వచ్చింది ఇక్కడ అక్కడ. సార్ పైన ల్యాబ్ టెస్టింగా? హలో, గైస్ సంథింగ్ డిఫరెంట్, ఒకరు కాదు ఇద్దరు కాదు అన్నట్టు నిజంగానే ఉన్నట్టుంది. మ్యాటర్ కొంచెం తేడా కొడుతుంది, ఎందుకైనా మంచిది. బ్యాగ్ కూడా తెచ్చుకోలేదు. హలో హలో హలో, భయం వేస్తుందా? భయపడద్దు, ఏం కాదు. అమ్మా వాడికి ప్రతాపం ఉంటే కన్నా దెయ్యం కాదు, వాడిని కాపాడుకునే సరిపోయేది. పాపం మనోడు బిజీ ఉన్నాడు, ఫుల్ వ్లాగ్స్ తీస్తున్నాడు. మన ప్రతాప్ ఛానల్ని పోయి సబ్స్క్రైబ్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఏంటి డిఫరెంట్ ఆఫ్ సౌండ్స్ వస్తున్నాయి గైస్, నిజంగా నేను ఇంతవరకు వినలేదు. డాక్టర్ గారు ల్యాబ్ టెస్టింగ్ చేస్తున్నారా? పోయి చూద్దామా? అమ్మని అమ్మ, కింద వస్తుంది పైన. హలో, ఎవరన్నా ఉన్నారా పైన? మనీ అమ్మ, సారీ. నిజంగా ఎవరైనా ఉన్నారా? లేకపోతే ప్రకృతి ఏమన్నా నన్ను పిలుస్తుందా? పోదామా? పన్నెండు కూడా దగ్గరలోకి వచ్చేసాం. స్లోగా వెళ్తున్నా, షూ కూడా మార్చా.
హలో అన్నా, ఎవరన్నా ప్లీజ్ ఎవరన్నా ఉంటే కొంచెం ముందుకు రాండి అన్నా, ఫుల్ థ్రిల్గా ఉంది, తట్టుకోలేకపోతున్నారా అన్నా? మరి కూల్ కూల్. వీడు ఉదయ్ గాడు ఒక డైలాగ్ నేర్పించేసినాడు, అప్పుడు ఏమ్మా అది వచ్చేసింది. ఇవి అట్లే ఉన్నాయా అనియా? అనియా ఇవి అట్లే ఉన్నాయా? అవి ముందు అట్లే ఉన్నాయా? బొమ్మ తీసి నేను వచ్చిన బుక్స్ ఏమన్నా నా కోసం దాచిపెట్టి వీడికి పైకి తీసాడా ఎట్లా bro? One second, camera please. మీరు రైట్, నేను వచ్చిన వస్తువు ఏమన్నా చూసుకోవాలి. నేను పెట్టినా కూడా పడిపోతుంది. ఏయ్, నాకు కావాల్సింది లేదు అసలు, దాంట్లో ఏం రాసి లేదు. కనీసం ఏమైనా రాసి ఉంటే అదన్నా నేను ఫోటోలు అంటే ఇని వద్దు, నా రహస్యం తెలిసిపోద్ది. అదేదో ఒకటి చేసేవాడిని.
చెమటలు వస్తుంది. మన బండి అన్నా ఇక్కడ ఎవరన్నా ఉండి నన్ను గమనిస్తూ మీరు నాకు ఏదైనా సందేహం సన్ సారీ మీరు నా పైన సందేహం ఎటువంటి పడద్దు. మీరు నాకు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పచ్చు. మీరు భయపడకుండా నాకు భయపెట్టకుండా వస్తానంటే I'm ready to face you. Please come with me, talk with me. కొంచెం ఊపిరి ఇంత పైన ఉన్నాం కదా, గాలి ఆడాలి కదా, చెమట అయితే కారుతూనే ఉంది. ఓ what is ఏమన్నా రాసిందా? ఎవరు నడిచినట్టు అనిపిస్తుంది కదా, ఫుల్ థ్రిల్గా.
ఓకే గైస్, నాకు ఈ గది పైన కొంచెం ఇంట్రెస్ట్ ఉంది. ఆ బుక్స్ ఇంకోసారి బాగా రివైండ్ చేసి చూస్తా, ఇంకొంచెం వెతుకుతా, ఎందుకంటే చాలా. సో గైస్, నా ఓపిక ఓపి అయిపోయింది. ఫుల్ ఎంజాయ్ అండ్ థ్రిల్ కూడా చేసిన. కెమెరా ఆఫ్ చేశాక సినిమా వేరుంది. ఈ కిటికీలు ఒకేసారి షిక్ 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 అన్నాయి. ఇప్పుడేమో నీట్గా అట్లే ఉన్నాయి. గాలి కదిలే ఛాన్సే లేదు. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూసింటారు కదా. అండ్ అక్కడికి వెళ్తే డైరీ లేదు, ఏం లేదు, ఊరికే జస్ట్ రూమర్స్ తప్ప. అండ్ కామెంట్స్ చేస్తుంటారు అండ్ ఇన్స్టాగ్రామ్లో అడుగుతూ ఉంటారు, అన్న మాకు ఇక్కడ అలా జరిగింది ఇలా జరిగిందని. అండ్ మీకు జరిగిందో లేదో తెలియదు. నేను ఒకటికి రెండు రాత్రులు అక్కడ వెళ్ళాను, ఏం లేదు. అండ్ నేను అక్కడ ఉన్నా అని జనాలు అక్కడి నుంచి ఇక్కడి నుంచి హడావిడిగా వచ్చారు కూడా. సో ఇది మొత్తానికి అంటే మీ ఇమాజినేషన్ ఉంటుంది, లేదంటే కనుక మీరు అలా ఊహించుకుంటారు. నేను అక్కడ ఉన్నాను. అండ్ లాస్ట్ మూమెంట్లో కొంచెం ఏదో లిటిల్ సౌండ్స్ వచ్చాయి. ఆ సౌండ్స్ కోసం నేను కెమెరా ఆఫ్ చేసి చాలాసేపు అయితే ఉన్నాను. మొత్తానికి అయితే నేను సేఫ్గా ఉన్నాను, నాకేం కాలేదు. అండ్ మీరు కూడా సేఫ్గా ఉండండి. అండ్ ఎక్కడైనా జనాలు అది ఉంది ఇది ఉంది అంటే కనుక మీరు కంగారు పడద్దు, కంగారు పడద్దు. అండ్ మీరు కామెడీగా తీసుకుని జనాలు చెప్పిన చోట మాత్రం వెళ్ళి అక్కడే ఉండి నాలాగా ప్రయత్నించద్దు. నేనైతే అన్ని ఎక్విప్మెంట్స్ తీసుకొని అండ్ అన్ని సేఫ్టీస్ పాటిస్తాను అండ్ అలాగే ఉంటాను. సో వీడియో మీకు నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకుంటే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇంతవరకు అంటే మీరు నాకు అంటే చాలా అంటే చాలామంది ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో నేను ఒక ఐదు అయితే కంప్లీట్ చేశాను. అండ్ ఈ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి నా ఓన్ అంటే నేను చేసుకున్న హోంవర్క్ నాకు తెలిసిన ప్లేస్లలో పోయి షూట్ చేయబోతున్నాను. And thank you so much for watching this video. Next వీడియోలో కలుద్దాం. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Sweet horror dreams. Good night. And guys, మర్చిపోవద్దు, కింద ఉన్న వలం ట్రేడ్ లింక్ని టచ్ చేసి రిజిస్టర్ చేసుకోండి. అండ్ ఒంటరి ప్రోమో కోడ్ని వాడండి, థర్టీ పర్సెంట్ బోనస్ అయితే పొందండి. Let's rock India.